Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి Gajwel రింగ్ రోడ్. ఇది Gajwel రింగ్ రోడ్ పక్కనే మనకు ల్యాండ్ అయితే సేలింగ్ అయితే ఉండడం జరిగింది. Gajwel ఉన్నటువంటి మనకు Gajwel టౌన్ నుంచి ల్యాండ్ ఉన్నటువంటి ఏరియా అనేది టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్కి ఇది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ అనేది మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ పక్కనే మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ఇది మనకు Gajwel రింగ్ రోడ్. ఇది చూడొచ్చు మనం ఇటు టూ రెండు వైపులా కూడా మనకు రోడ్ అయితే కనిపించడం జరుగుతుంది. ఇది మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్. ఇది ఇక్కడ మనకు కడీలు వేసి ఏదైతే బౌండరీ కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్. ఇది ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్. ఇది చూడొచ్చు మనం ఇక్కడ ఈ రోడ్ నుంచి మనకు ల్యాండ్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్లో మనకు చుట్టూ కూడా మనకు వెంచర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే విల్లాస్ కూడా మనకు ఈ ల్యాండ్ పక్కనే మనకు ఉండడం అయితే జరిగింది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి జేబీఎస్ అనేది ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గౌరారం అనేది త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది మనకు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వేల్కి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి two lakhs per square yard అయితే ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. రాబోతున్నటువంటి ఈ డెవలపింగ్లో ఈ ఏరియా కూడా మనకు డెవలపింగ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. చుట్టూ కూడా మనకు వెంచర్స్ అట్లాగే విల్లాస్ అయితే మనకు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ చుట్టూ కూడా మనకు ఫామ్ హౌస్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది.